హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M studios. H one B visa ఇప్పుడు మళ్ళీ షాక్ ఇస్తోంది. అంటే IT ఉద్యోగులకి ఇది కటుకాలమా? H one B వీసా రూల్స్లో అనేక మార్పులు వచ్చాయి. ఏంటి ఆ రూల్స్? ట్రంప్ సర్కార్ తీసుకున్న సంచలన నిర్ణయాలు ఏమై ఉండొచ్చు? చూద్దాం. అమెరికా వెళ్ళాలి అనేది ప్రతి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కల. కానీ ఆ కల ఇప్పుడు ఖరీదైందిగా మారిపోయింది, మారిపోతూ ఉంది. అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత H one B వీసా నిబంధనల్ని తలకింద చేస్తోంది. కేవలం రెండు వేల డాలర్లు ఉండే వీసా ఫీజుని ఏకంగా రెండు లక్షల డాలర్లకు పెంచే నిర్ణయానికి కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే సుమారు ఎనభై ఐదు లక్షల రూపాయలు. అసలు జేడీ వాన్స్ ఏమన్నారు? క్రైస్తవ దేశం అనే మాట అతను ఎందుకు వాడారు? అసలు ఇలాంటి మార్పుల వల్ల భారతీయులకు జరిగే నష్టం ఏమైనా ఉందా? ఉంటే అదేంటి? సో ఈ విషయాలు మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జేడీ వాన్స్ వ్యాఖ్యలే సంచలనం. క్రైస్తవ దేశం అనే ఒక పదం. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఒక ప్రకటన చేశారు. అమెరికా ఎప్పటికీ దేవుని దయ వల్ల ఒక క్రైస్తవ దేశంగానే ఉంటుంది అని ఆయన అన్నారు. ఇది కేవలం మతపరంగానే కాదు, అమెరికన్ కార్మికులను రక్షించడం కూడా క్రైస్తవ రాజకీయాల్లో భాగం అని ఆయన వాదిస్తున్నారు. అయితే వాన్స్ వాదన ఎలా ఉందంటే, మూడవ ప్రపంచ దేశాల నుంచి వచ్చే చవకైన పని వాళ్ల కోసం అమెరికన్లను కంపెనీలు పక్కన పెట్టడం తప్పు, అందుకే హెచ్ వన్ బి వీసాల మీద కఠినమైన ఆంక్షలు విధిస్తున్నాం అనేది. మరి దీనివల్ల అమెరికన్ కంపెనీలు విదేశీయులను తీసుకోవడం కంటే కూడా స్థానికులకే ప్రాధాన్యత ఇచ్చేలాగా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తోంది. ఇక లక్ష డాలర్ల వీసా ఫీజు కోర్టు తీర్పు గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంటిది అంటే, గతంలో H one B visa apply చేయడానికి కంపెనీస్కి రెండు వేల నుంచి ఐదు వేల డాలర్లు ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు ఈ కొత్త నిబంధనల ప్రకారంగా చూస్తే ప్రతి కొత్త పిటిషన్ మీద లక్ష డాలర్ల రుసుము చెల్లించాలి. మరి ఈ నిర్ణయాన్ని అమెరికన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోర్టులో సవాల్ చేసింది. కానీ వాషింగ్టన్ కోర్టు ఈ సవాల్ని తిరస్కరించింది. వలసలను నియంత్రించే అధికారం అధ్యక్షుడికి ఉంటుంది అని తేల్చి చెప్పేసింది.